వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. బంగారం కొనుగోలు చేయాలనుకున్న వారికి ఊరట. మరి ఈ వివరాలు ఏంటనేది తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇప్పటికే బంగారం ధరలు అయితే కాస్త కూస్తో తగ్గుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తుంది. బంగారం ధరలు అయితే తగ్గినప్పటికీ వెండి రేట్లు మాత్రం పెరిగాయి. మరి వివరాలు కూడా బాగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇప్పటి వరకు కూడా తగ్గిన బంగారం ధరలు స్వల్పంగా తగ్గుముఖం అయితే పట్టాయి. ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో బంగారం రేటు తులం అనేది 66,770 రూపాయలకైతే దిగొచ్చింది. 2 రోజులు స్థిరంగా ఉండగా అంతకు ముందు రోజు చూసుకున్నట్లయితే 400 రూపాయలు పడిపోయింది. ఇక ఇదే సమయంలో 24 క్యారెట్ల పసిడి ధర అనేది ప్రస్తుతం 10 గ్రాములకు 72,840 రూపాయలకైతే పడిపోయింది. హైదరాబాద్లో ఇలా ఉంటే ఇదే సమయంలో దేశ రాజధాని ఢిల్లీలో కూడా గోల్డ్ రేట్లు అయితే తగ్గాయి. ఇక్కడ ప్రస్తుతం తులం గోల్డ్ రేట్ అనేది 22 క్యారెట్లపై 66,920 రూపాయలకి చేరగా 24 క్యారెట్ల ప్యూర్ గోల్డ్ రేట్ అనేది 72,990 వద్ద అయితే ఉంది. ఇక వెండి రేట్ల విషయానికి వచ్చినట్లయితే ఒక్క రోజులోనే ఢిల్లీలో 1000 రూపాయలు పెరిగిన వెండి ధర ప్రస్తుతం కిలోకు 86,000 మార్కు వద్ద అయితే చేరింది. అంతకు ముందు రోజు కనుక చూసుకున్నట్లయితే 500 రూపాయలు ఎగబాకి ఇదే సమయంలో హైదరాబాద్ నగరంలో చూస్తే వెండి ధర అనేది 1000 రూపాయలు పెరిగి ప్రస్తుతం కేజీ సిల్వర్ రేట్ అనేది 91,000 మార్కు వద్ద అయితే చేరింది. చూశారు కదండి వెండి.